Hi friends, welcome to Voice of the People. Telangana రాష్ట్రంలో ఏడాది పాలన మీద కాంగ్రెస్ ప్రభుత్వం సంబరాలు చేసుకుంటోంది. మరోవైపు వివిధ సామాజిక రంగాల్లో పనిచేస్తున్నటువంటి నేతలతో మనం మాట్లాడుతూ ఉన్నాము ఈ ఏడాది కాలంలో ఆయా రంగాల్లో జరిగినటువంటి పరిణామాల గురించి. ఇవాళ నాతో పాటు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు ఐలన్న గారు ఉన్నారు. తనతో మాట్లాడి గిరిజన హక్కుల మీద ఈ ఏడాది కాలంలో జరిగినటువంటి పరిణామాల గురించి మాట్లాడదాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ ఏడాది కాలంలో గిరిజన హక్కుల పరిరక్షణ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? ఏం జరిగితే బాగుంటుందని కోరుకుంటున్నారు?
వాస్తవంగా టిఆర్ఎస్ పాలనలో గిరిజన ప్రాంతాలు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురైనాయి. గిరిజన ప్రాంతాలు అంటేనే ఆదివాసీ ప్రాంతాలు, అవన్నీ కూడా షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాలు అవి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా ప్రధానంగా ఈ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో టిఆర్ఎస్ ప్రభుత్వం ఘోరమైనటువంటి పరాజయాన్ని చవిచూసింది. కారణం ఏంటి అంటే ఆదివాసీ ప్రాంతాల్లో ప్రధానమైనటువంటి సమస్య పోడు భూమి సమస్య. వాళ్ళకి జీవనాధారంగా పోడు సేద్యం చేసుకుని బతకటం అనేటటువంటిది ఆదివాసీల జీవన విధానంలో ఒక ప్రధానమైనటువంటి భాగం. అయితే వాళ్ళకి తీరని అన్యాయాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. వాళ్ళ భూములు గుంజుకోవడం కానీ, ఆ భూముల్లో ట్రెంచీలు కొట్టడం, వాళ్ళ బోర్లలో రాళ్ళు వేయడం దగ్గర నుంచి వాళ్ళ కరెంటు పోల్స్ ధ్వంసం చేయడం, ఆ భూములన్నిటి కూడా తిరిగి హరితహారం పేరుతోటి వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నం చేసింది.
ప్రయత్నం.
దాన్ని ప్రతిఘటించడానికి పెద్ద ఎత్తున గిరిజనులు ఉద్యమాలు చేశారు. చిట్ట చివరికి ఒక రకంగా ఆత్మహత్యల వైపు కూడా పోయారు.
ఓకే,
ఖమ్మం ఉమ్మడి ఖమ్మం వరంగల్ జిల్లాల ఏజెన్సీల్లో అనేక మంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసిండ్రు. ఒక ఐదారుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు కూడా, తమ భూములు కోల్పోయి పోయి పోయినాయి, తీసుకున్నారు.
వాళ్ళ పోతాయి పోతాయని. ఓకే.
పంట చేలని యంత్రాలతో ధ్వంసం చేశారు, చేతికొచ్చినటువంటి పంట చేలని. అట్లాంటి స్థితిని తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, ఆ స్థితిలో రెండు వేల పద్దెనిమిదిలోనే టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓట్లు వేయకుండా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. మనం భూపాలపల్లి దగ్గర నుంచి మొదలు పెడితే మిగతా అనేక చోట్ల అటు భద్రాచలం వరకు కూడా టీఆర్ఎస్ను ఓడించారు. సరే, ఆ నేపథ్యంలో అనేక ఉద్యమాలు, అంతకుముందు అన్ని పార్టీలు కూడా ఒక్కడికి తీసుకొని వచ్చి కోదండరాం సార్ లాంటి వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేసి మొత్తం సడక్ బంద్ లాంటి కార్యక్రమాలు ఇవన్నీ చేసిన తర్వాత చిట్ట చివరకు టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టాలు ఇస్తామని చెప్పి ప్రకటించింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నుంచి అప్లికేషన్లు తీసుకొని దాన్ని రెండు వేల ఇరవై మూడు దాకా పొడిగించి చిట్ట చివరికి మొత్తం తెలంగాణలో పన్నెండు లక్షల నలభై ఆరు వేల ఎకరాలకు అప్లికేషన్లు పెట్టుకున్నారు. మొత్తం పోడు అన్ని ఎకరాల పోడు భూముల పైన మాకు పట్టా హక్కులు ఇవ్వమని చెప్పి ట్రైబ్స్ అప్లికేషన్లు పెట్టుకున్నారు. దాన్ని సాగదీసి చివరి ఎన్నికల ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటిది కేవలం నాలుగు లక్షల ఎకరాలకు పట్టాలు ఇచ్చారు ఇచ్చారు ఇంకా ఎనిమిది లక్షల నలభై ఆరు వేల ఎకరాల మీద హక్కుల కోసం ట్రైబ్స్ కొట్లాడుతున్నారు.
సగం కూడా ఇవ్వాల.
ఆ భూముల మీద వాళ్ళు ఉన్నారు.
అయితే టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆదివాసీ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అణిచివేత కానీ వాళ్ళకి చేసినటువంటి అన్యాయం మీద సరే ఫలితంగా అనేక అనేక అట్లాంటి పరిణామాలు పనిచేసే కారణాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా హామీలు ఇచ్చింది, ఆదివాసీల భూములకు పట్టాలు ఇస్తామని చెప్పి. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం అసలు దీనికి ఒక ఎండ్ అనేది లేదు, ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, దాన్ని పరిశీలన చేసి పట్టాలు ఇస్తాం. దానికి కూడా అటవీ హక్కుల కమిటీలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలు వాటిని ఎప్పుడైనా అప్లికేషన్ తీసుకొని దానికి చైర్మన్ ఉంటాడు, ఆదివాసీలు ఎన్నుకుంటారు, వాళ్ళని గిరిజనులు ఎన్నుకుంటారు. ఆ కమిటీ చైర్మన్ వాళ్ళు దాన్ని సిఫారసు చేయొచ్చు, వీళ్ళకి పట్టా ఇవ్వచ్చు అని చెప్పి. దాన్ని పైన ఉన్నటువంటి ఎస్డిఎల్సి అందరూ కూడా మండల హక్కుల కమిటీ, ఆ తర్వాత ఎస్డిఎల్సి ఇవన్నీ కూడా పరిశీలన చేసి వాళ్ళకి పట్టా హక్కులు ఇవ్వచ్చు అనేటటువంటి చట్టంలోనే ఉంది. అయితే దాన్ని కేసీఆర్ గారు అసలు అసలు పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఇచ్చిన పట్టాలు కూడా కేవలం ఫలసాయం అనుభవించడానికి తప్ప ఆ దాని హక్కు అంతా కూడా ప్రభుత్వాందే, ప్రభుత్వ అధీనంలో ఉంటదని చెప్పి ఆయన ఒక వక్ర భాష్యం కూడా చెప్పిండు.
హక్కు లేదా భూమి మీద?
అది అది కరెక్ట్ అయింది కాదు. అయితే ఆ రకంగా చేసినటువంటి దాని ఫలితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన దానికి అనుకూలమైనటువంటి చర్యలేమి ఈ సంవత్సర కాలంలో తీసుకోవడం జరగలేదు.
ఓకే.
ఒక రకంగా భూములు వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వాటికి పట్టాలు రాలేదు. సంవత్సరం గడిచినా కూడా ఒక్క కొత్తగా ఒక్కరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టా ఇవ్వలేదు.
ఓకే.
రెండవది, ఆదివాసీ ప్రాంతాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనైతే ప్రధానంగా వాడు పది ఎకరాల వరకు అటవీ హక్కుల చట్టం ప్రకారం పట్టా ఇవ్వచ్చు. ఈయన పెట్టుకుంటే ఐదు ఎకరాలకు పెట్టుకుంటే ఐదు సెంట్లకు పట్టాలు ఇచ్చారు.
ఓకే.
అసలు వాళ్ళకి తెలియదు, వాళ్ళు తీసుకొని వచ్చి ఆ నాకు ఐదు ఎకరాలు ఉంది కదా అని చెప్పి బ్యాంకులోనే ఎక్కడికి పోయి అడిగినప్పుడు ఐదు ఎకరాలు కాదు ఇది ఐదు సెంట్లు అన్న వరకు కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి.
తెలియదు. ఓకే.
అట్లాంటి అస్తవ్యస్తమైనటువంటి అనేకం జరిగినాయి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చెప్తున్న దాన్ని బట్టి ఐదు ఎకరాలకు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ఐదు సెంట్లు అంటే వాళ్ళకి నిజంగా అంతకుముందు భూమి ఉందా, లేకపోతే ప్రభుత్వం చెప్పిన కారణాలు ఏంటి వాళ్ళకి? వాళ్ళు వాళ్ళు అప్లికేషన్ పెట్టిన దానికన్నా తక్కువ వేయడానికి కారణాలు ఏమున్నాయి, అక్కడ ఏం పని చేస్తున్నాయి?
ఏం లేదు, వాస్తవంగా అటవీ హక్కుల కమిటీలే పూర్తి అధికారం ఉంది ఆ చట్టం ప్రకారం అని చెప్పి చట్టం చెప్తుంది. కానీ ఈ అటవీ హక్కుల చట్టం ఇచ్చినటువంటి హక్కులని కూడా ఫారెస్ట్ వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఈ కమిటీలను నామినల్ చేసి రికార్డు ఫారెస్ట్ వాళ్ళకానే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫారెస్ట్ ఆ ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రేంజర్ ఉన్నాడో ఆయన ఒక ఒక మెంబర్ మాత్రమే ఆ కమిటీలో. కానీ ఈరోజు మొత్తం ఫారెస్ట్ గార్డ్స్ మొత్తం ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీటన్నిటి మీద పూర్తి అధికారం తీసుకొని ఆ చైర్మన్ కమిటీని నామినల్ చేసి వీళ్ళు ఎవరికి సిఫారసు చేస్తారో తెలియదు, అట్లా వీళ్ళు ఇవ్వదలుచుకున్న వాళ్ళకి ఇచ్చారు.
ఓకే.
ఈ రోజు అయితే ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో, నేటి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడెం, గంగారం ప్రాంతంలో వందల ఎకరాలు వీళ్ళ పట్టాలు కూడా వచ్చినాయి. సెక్రటరీస్ దగ్గరకు వచ్చి పట్టాలు వచ్చినాక ఆ పట్టాలు ఎట్నో వచ్చినాయి కానీ అవి కరెక్ట్ కాదని చెప్పి తిరిగి ఫారెస్ట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వాటి పట్ట పుస్తకాలన్నీ కూడా వెనక్కి తీసుకొని ఆ భూముల్ని వాళ్ళని ఇబ్బంది పెడతాం, దాంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళిపోవాలని చెప్పి.
పట్టాలు వచ్చిన భూములు కూడా. ఓ ఓకే
మేము పట్టా అప్లికేషన్ పెట్టుకున్నాం, మాకు వచ్చింది కదా లిస్ట్లో అని చెప్పి మీరు గొడవ చేస్తున్నా కూడా ఇవ్వట్లే. ఎవరికి చెప్పినా దానికి ఒక పరిష్కారం లేదు.
ఓకే ఓకే
కలెక్టర్ కలిసినా మిగతా వాళ్ళని కలిసినా అంటే ఏం చెప్పినప్పటికీ ఏ గవర్నమెంట్ ఉన్నా ఈ అటవీ భూముల మీద పూర్తి అధికారం ఫారెస్ట్ వాళ్ళకు ఉన్నది. ఫారెస్ట్ వాడు తలుసుకుంటే వస్తుంది, లేకపోతే లేనటువంటి పరిస్థితి.
ఓకే
అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా మరీ టీఆర్ఎస్ ప్రభుత్వం అంత అగ్రెసివ్గా వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితి లేదులే, కానీ వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. వాళ్ళకి సంబంధించి పట్టాకులు లేనటువంటి న్యాయంగా ఉన్నటువంటి వాళ్ళకి కల్పించడం కానీ, లేదా వాళ్ళ సేద్యానికి ఆటంకాలు లేకుండా చేయడం కానీ ఇట్లాంటివి ఏమీ చేయలేదు. వాళ్ళకి రావాల్సినటువంటి పట్టాలు ఫారెస్ట్ వాళ్ళు ఆపుకున్నటువంటి వాటిని కూడా ఇచ్చేటటువంటి ఒక పరిస్థితి లేదు.
ఓకే
వాటికి కూడా అవి కొనసాగుతున్నాయి. ఇది సంవత్సర కాలం అనేటటువంటిది మామూలు విషయం ఏం కాదు.
ఓకే
వాళ్ళు ఇచ్చిన
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఒక ఒక ఎకరం కూడా ఆదివాసులకి వాళ్ళకి కావాల్సి రావాల్సినటువంటి భూమి అక్కడ దక్కనప్పుడు ఆ ఒక నిరసన ఉంటుంది, ఒక అసహనం ఉంటుంది, ఒక నిరాశ ఉంటుంది. అక్కడి ప్రజలు ఏమనుకుంటున్నారు? వాళ్ళకి పట్టా భూములు లేకపోతే భూమి మీద హక్కులు రాకపోవడం పరిస్థితిని వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు? వాళ్ళు ఈ దీన్ని ఎట్లా ఓవర్కమ్ అంటే దాన్ని ఒక డిమాండ్ గా ఎట్లా తీసుకురావాలనుకుంటున్నారు
ఇప్పుడు వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇంకా అనేకమైనటువంటి సమస్యలు కూడా ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, వేల ఎకరాల భూములు ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతాల్లో.
ఏజెన్సీ ప్రాంతాలు?
ఉదాహరణకి బయ్యారం మండలంలో యాభై వేల ఎకరాల ప్రభుత్వ భూమి, యాభై వేల ఎకరాల ప్రభుత్వ భూమిలో ఎప్పటి నుంచో దాదాపు మొదటి భూ పంపిణీ దగ్గర నుంచి మొదలు పెడితే వైఎస్ఆర్ వచ్చిన దాకా ఆరో విడత ఏడో విడత భూమి పంపిణీ అని చెప్పి వేల ఎకరాలు పట్టాలు ఇచ్చారు.
ఓకే.
అట్లాంటి ఒక ఉదాహరణకి బయ్యారం స్టీల్ ప్లాంట్కి సంబంధించి నాలుగు వందల యాభై రెండు సర్వే నెంబర్లో ఇరవై ఆరు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్కి ఇస్తామని చెప్పి ఆనాటి కలెక్టరు రాసిచ్చాడు సెయిల్ బృందానికి. ఆ భూమితో సహా మొత్తం ముప్పై రెండు వేల ఎకరాల భూమిని వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళకి బదలాయించారు. ఇప్పుడు ఎట్లా బదలాయించారని మేము అడిగితే ఎప్పుడో ఫార్టీ ఇయర్స్ క్రితం ఒక జియో వచ్చింది.
ఓకే.
అది కూడా ఏంటంటే పడావుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని ఫారెస్ట్ వాళ్ళకి అప్పచెప్పొచ్చు అని ఉంది కాబట్టి ఇప్పుడు అప్పచెప్పినామని చెప్తున్నారు. అందులో స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి ఇరవై ఆరు వందల ఎకరాలు కూడా అందులో పోయింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా భూమి లేదు, ప్రభుత్వం ఇచ్చిన భూమిని కూడా ఫారెస్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఓకే.
దాంట్లో ఒక పదకొండు వందల యాభై ఎకరాలకు పట్టాలు ఇచ్చారు. ఐదారు విడతలుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమిని పట్టాలు గిరిజనులకు ఇస్తే ఆ భూములు కూడా గుంజుకున్నారు వీళ్ళు.
ఓకే.
మామిడి తోటలు ఉన్నటువంటి వాటిని, బోర్లు ఉన్నాయి, అందులో ఉపాధి హామీ పనులు నడిచినాయి, ఆ పాము పండులు లాంటివి కట్టారు. ఇవన్నిటిని కూడా స్వాధీనం చేసుకొని ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఇస్తారు, మీరు కొత్తగా ఫారెస్ట్ వాళ్ళకి అప్లికేషన్లు పెట్టుకోండి అని చెప్తున్నారు. ఫారెస్ట్ వాళ్ళకి పెట్టుకుంటే ఇంకా మాకు అది పూర్తిగా డైవర్ట్ కాలేదు చూద్దామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే చట్టం ప్రకారం మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి అప్లికేషన్ పెట్టుకోవాల్సింది ఉంటుందా, లేకపోతే ఆ, గ్రామ సభ నుంచి మనం వెళ్లాల్సి ఉంటుందా? ఎట్లా?
గ్రామ సభ నుంచే పూర్తిగా. గ్రామ సభ గ్రామ సభ అంటే అటవీ హక్కుల కమిటీలు ఏర్పాటు అవుతాయి. పంచాయతీ స్థాయిలో అటవీ హక్కుల కమిటీలు ఉంటాయి, పంచాయతీకి అటవీ హక్కుల కమిటీలు ఉంటాయి. ఆ అటవీ హక్కుల కమిటీ అప్లికేషన్ తీసుకొని ఫారెస్ట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వచ్చి జాయింట్ సర్వే చేసి దాన్ని సిఫారసు చేయాల్సింది ఉంటుంది.
ఉంటుంది.
అది కలెక్టర్ స్థాయిలో జరిగిన తర్వాత పట్టాలు ఇష్యూ చేయటమా రిజెక్ట్ చేయటమా ఉంటుంది.
అదే మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి మనం అప్లికేషన్ పెట్టుకోవడం, వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది ఇది చట్టంలో కూడా లేనిది కదా.
ఏమి లేదు. కాకపోతే ఏంటంటే అప్లికేషన్లను వీళ్ళు తీసుకున్న తర్వాత ఆ మానిటర్ అంతా కూడా ఫారెస్ట్ వాళ్ళే చేస్తారు.
ఫస్ట్ డిపార్ట్మెంట్
చేసి అట్లా లేదు. దీన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు, ఆత్మహత్యా ప్రయత్నాలు చేసుకుంటున్నారు, వలసలు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు సేద్యం చేసుకుంటున్నటువంటి పంటలను అయితే యంత్రాలను పెట్టి చేతికి వచ్చినటువంటి పంటలను కూడా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది.
వస్తుంది.
ఇప్పుడు సరే అరకొరగా జరుగుతున్నాయి కానీ అవి మాత్రమే సరిపోవు. మీరు ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా అవసరమైనటువంటి వాళ్ళకి పట్టాలు కేసీఆర్ సరిగా ఇవ్వలేదు. మీరు దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది కదా.
బతుకుతుంది.
ఇప్పుడు ఏ అయితే ఎనిమిది లక్షల నలభై ఆరు వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా రిజెక్ట్ చేయలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్. అవన్నీ రిజెక్ట్ చేయకుండా ఫస్ట్ విడత వీటికి ఇచ్చినా మిగతా వాళ్ళని పరిశీలిస్తామని చెప్పాను. కనీసం వాటి మంచి చెడులు ఏంటి అనేటటువంటి పరిశీలన చేసి ఆ పట్టాలు ఇస్తే సగం సమస్య ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల సమస్యలు పరిష్కారం అయితే, అంటే వాళ్ళ చేతిలోనేమో లక్షల ఎకరాల భూములు ఉన్నాయి, వాటికి పట్టా హక్కులు లేవు.
ఓకే. లేవు.
దాంతో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ భూములకు కూడా ఇప్పుడు పట్టా వచ్చిన వాళ్ళకు కూడా వీటినేమి బ్యాంకులు తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇచ్చే కారణం, రుణాలు ఇచ్చే కారణం లేవు.
లేవు.
షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఒక పరిస్థితి ఏంటంటే, బయట నాన్ షెడ్యూల్ ఏరియాలో అయితే భూమిని తనఖా పెట్టుకొని దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే రైట్ ఉంటుంది కాబట్టి యాక్షన్ పెట్టుకోవచ్చు, ఎవరైనా కొంటారు దాన్ని, కాబట్టి లోన్స్ ఇస్తారు. పంట రుణాలు ఇవ్వాలంటే కూడా భయపడుతుంది, ఇది షెడ్యూల్ ఏరియా, ఈ భూమిని బదలాయించడం కుదరదు, కాబట్టి అప్పు రికవరీ చేసుకోవటం ఎట్లా అనేటటువంటిది రుణ ప్రణాళిక ఎంత చెప్పినా, ఎంతమందికి లోన్లు ఇస్తామని చెప్పినా ఆదివాసీలో పంట రుణాలు దక్కేటటువంటి పరిస్థితి కూడా ఆ ప్రాంతాల్లో లేదు. దీన్ని నిర్దిష్టంగా ప్రభుత్వం ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కనీసం పంట రుణాలు అందించి ఆ పెట్టుబడి సాయం అందితే కొద్దిగా గొప్ప అగ్రికల్చరల్గా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటి వాటికి కూడా ప్రభుత్వాలు ఏం చేయట్లేదు. ఇప్పుడు మారిన ప్రభుత్వం కూడా తగిన విధంగా దానికి తగిన చర్యలు తీసుకుంటున్నట్టు అట్లాంటిది ఏం లేదు.
ఇది ఫ్రెండ్స్, మరో సామాజిక రంగంలో పనిచేసినటువంటి కార్యకర్తతో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం.